అండి, నా పేరు దీపక్ బల్దేవ్. నేను గ్లిటర్స్ ఫిల్మ్ అకాడమీ అనే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో 25 ఇయర్స్ బ్యాక్ స్థాపించడం జరిగింది. ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంతోమంది ఆర్టిస్టులు తెలుగు ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారు. సో ఆ ఇన్స్టిట్యూట్ని నేను ఇంకో అడుగు ముందు పెట్టి టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు ఏలూరు రావడం జరిగింది. ఇక్కడ మతం బాలు గారితో కలవడం జరిగింది. సో ఇక్కడే ఐడియా ఏంటంటే, మరి ఇంకో టాలెంట్ని ఇంకా ఎంకరేజ్ చేద్దామనేసి ఇక్కడ ఏలూరు సరౌండింగ్స్లో కూడా ఉన్న టాలెంట్ని ఇక్కడ కొన్ని క్యాంప్స్ చేసి, ఆడిషన్స్ చేసి, వాళ్ళని సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి ప్లాట్ఫామ్లో బ్రేక్ ఇవ్వడానికి ఆ ఒక వర్క్ కోసం ఇక్కడ రావడం జరిగింది. దానికి బాలు గారు మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారు, ఎంకరేజ్ చేస్తారు. సో త్వరలో probably in another 1 or 2 మంత్స్లో మేము ఇక్కడ ఒక క్యాంప్ లాగా నిర్వహించబోతున్నాం, ఒక ఈవెంట్ చేయబోతున్నాం. దాంట్లో బెస్ట్ టాలెంట్ ఏదైతే మేము డిస్కవర్ చేస్తామో దాన్ని డెఫినెట్గా మేము తెలుగు ఇండస్ట్రీలో ఒక ప్రొఫెషనల్గా వాడిని సపోర్ట్ చేయడానికి ఈ ఒక స్టెప్ తీసుకోవడం, ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగిందండి. So yeah, so further details ఇంకా రాబోయే ఒక ప్రాపర్ ప్రెస్ మీట్లో అనౌన్స్ చేయడం జరుగుద్ది. The same time మా అకాడమీ నుంచి నేను ఒక రెండు సినిమాలు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అది కేవలం మా స్టూడెంట్స్కి ప్లాట్ఫామ్ ఇవ్వడానికి, అంటే నా దగ్గర వచ్చిన స్టూడెంట్స్కి వాళ్ళకి ఒక సినిమా తీసి ఇచ్చి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్లా ఉంటుందనేసి నేను ఒక, in fact it's first of kind చెప్పొచ్చు మీరు. అంటే ఇంతవరకు ఏ ఫిల్మ్ స్కూల్స్ వాళ్ళ స్టూడెంట్స్ని బట్టి సినిమా తీయడం జరగలే. That two like ఒక డీసెంట్ బడ్జెట్, అది ల్యాక్స్ కాదు, ఒక క్రోర్స్లో మేము ఇన్వెస్ట్ చేసి రెండు థియేట్రికల్ సినిమాలు చేయడం జరిగింది. దాంట్లో నా దగ్గర నుంచి వచ్చిన స్టూడెంట్స్ లీడ్ యాక్టర్స్గా, సపోర్టింగ్ కాస్ట్గా చేశారు. అండ్ ఆ సినిమాకి ఆల్మోస్ట్ ఐఫా నుంచి కూడా నామినేషన్ జరగడం జరిగింది. ఇంకా నా దగ్గర నుంచి వచ్చిన స్టూడెంట్స్లో చిరుత సినిమా చేసిన అమ్మాయి నేహా శర్మ నా స్టూడెంటే. అలాగే ప్రస్థానం సినిమాలు చేసిన అమ్మాయి రూబీ నా స్టూడెంటే. ఈ మధ్య పుష్ప సినిమాలో మన మంగళం సీను బావమర్దిగా చేసిన రాజ్ అనే కుర్రోడు నా స్టూడెంట్. అలాగే బల్గం సినిమాలో చేసిన ఆర్టిస్ట్ బల్గం సంజయ్ అనే కుర్రోడు నా స్టూడెంట్. అట్లా చాలామంది ఆర్టిస్ట్ సక్సెస్ఫుల్గా ఈరోజు ఉన్నారు. అదే దాన్ని ఇంకా ఇంకొక స్టెప్ ముందుకు తీసుకెళ్దామనేసి మేము ఈ సరౌండింగ్ ఆఫ్ కృష్ణా జిల్లాలో కొన్ని డిస్ట్రిక్ట్స్ ఎంచుకొని మేము ఇక్కడ రావడం జరిగింది. మా వెల్ విషర్ శేషు గారి ద్వారా మా బాలు గారు పరిచయం అయ్యారు. సో వెరీ షార్ట్లీ మేము ఇక్కడ సరౌండింగ్స్లో ఆడిషన్స్ చేయబోతున్నాం. దానికి డెఫినెట్గా అందరు ఇక్కడ ఉన్న టాలెంటెడ్ పర్సన్స్ రావాల్సింది కోరుకుంటున్నాం. ఆ venue details and everything, dates and everything మేము త్వరలో అనౌన్స్ చేస్తాం. Thank.
Hi అండి, నా పేరు శంకర్. సినిమా ప్రొడ్యూసర్ని. సినిమా ప్రొడ్యూసర్ అంటే లేటెస్ట్గా రిలీజ్ అయిన ఉద్వేగం మూవీ లాస్ట్ ఒక 7 మంత్స్ 6 మంత్స్ ముందు రిలీజ్ అయిందండి. మొత్తం full and final court room drama. అది చాలా పెద్ద హిట్ అయిందండి. అది ఈటీవీ విన్లో కూడా రన్ అవుతుంది. ఇది లేటెస్ట్ మూవీ. దీనికి ముందు ఆది సాయి కుమార్తో బ్లాక్ మూవీ చేసాము, అది రిలీజ్ అయిపోయింది. దాని మధ్యలో మళ్ళీ షకలక శంకర్ది వీడికి దూకుడు ఎక్కువ, అది ఒకటి చేసాము. బొమ్మ అదిరింది దిమ్మ తిరిగింది, సారీ వీడికి దూకుడు ఎక్కువ శ్రీకాంత్ గారిది, అది నేనే ప్రొడ్యూస్ చేశాను, నేను మా ఫ్రెండ్.
బొమ్మ అదిరింది దిమ్మ జరిగింది షకలక శంకర్ మూవీ, అది నేను ప్రొడ్యూస్ చేశాను. ఇంకా దానికి ముందు ఇంకా చాలా సినిమాలు చేశాను సార్. ఇంకా రవిబాబు సినిమా కూడా సితారా మూవీ నేనే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ నేనే చేశాను. ఇలా చాలా సినిమాలు చేశాను. రైట్ మూవీ కౌశల్ మండా, కౌశల్ బిగ్ బాస్ కౌశల్ ఉన్నారు కదండి, బిగ్ బాస్ కౌశల్తో లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ అది నేను డైరెక్ట్ చేశాను రైట్ మూవీ. అన్నీ మనకు ఛానల్లోనే ఉంది. ఇలా చాలా సినిమాలు చేశానండి. ఇప్పుడు నెక్స్ట్ మూవీ కూడా ఏలూరులో మాకు కొత్తగా సార్ పరిచయం అయ్యారు, మఠం బాలు గారు. ఆయన్ని మాకు ఇంట్రొడ్యూస్ చేసింది శేష్ గారు ద్వారా ఇక్కడ రావాల్సి వచ్చింది. ఆయన్ని కలిసాము. Is a very good person. ఆయనతో మీట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఆయన కూడా ఒక మంచి కళాకారుడు. అది మాకు ఇప్పుడు వచ్చిన దాకా తెలియదు, అంతవరకు తెలియదు మాకు అసలు. Is a very good person and nice person. మాకు సపోర్ట్ కూడా చాలా విధాలుగా ఇక్కడ ఒక వేరే ఈవెంట్ ఒకటి ఇంతకుముందు మన సార్ చెప్పినట్టు, బలదేవ్ చెప్పినట్టు ఒక ఈవెంట్ ఒకటి ప్లాన్ చేసాం గ్రాండ్గా. అది త్వరలో తెలియపరుస్తామండి. అది not only event కాదు, ఒక అచీవ్మెంట్ లాగా is a legendary ఒకటి ఉందండి. అది ఒకటే అని చెప్పడంలో అన్నీ ఫైనల్ అయిపోయిన తర్వాత ప్రెస్కి మీకు అందరికీ ఎస్టాబ్లిష్ చేస్తే is very good. అదండి మా లైఫ్ స్టోరీ. మేము వచ్చిన దానికి మాకు మఠం బాలు గారు చాలా హెల్ప్ఫుల్గా ఈరోజు నేను ఏలూరులో చాలా సఫిషియెంట్గా అంటే ఆయన బాగా హెల్ప్ చేశారండి. That's all. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రముఖ నిర్మాత మరియు డైరెక్టర్స్ ఇద్దరు కూడా ఏలూరు నగరానికి విచ్చేయడం జరిగింది. దీపక్ గారు మరియు శంకర్ గారు. వారికి ఈ సినిమా పరిశ్రమలో చాలా అనుభవం ఉంది. యువతను ఏ విధంగా పైకి తీసుకురావాలి, సో యువతలో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని ఎలా బయటికి తీయాలి అనే దాంట్లో నిష్ణాతులు. కాబట్టి వీళ్ళు ఏలూరు రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు కూడా మన గౌరవనీయులు ఎంపీ గారు ఇక్కడ ఒక ఆడియో ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ వీళ్ళకి నేను తెలియడం జరిగింది. మా ఎంపీ గారు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు. ఆయన కూడా ఇక్కడ ఒక ఆడియో ఫంక్షన్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఏలూరు నగరంలో ఉన్నటువంటి యువతకు మీరు మంచి అవకాశాలు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. సో నా మీద ఉన్న అభిమానంతో ఈరోజు వీళ్ళిద్దరు కూడా ఏలూరు నగరానికి రావడం జరిగింది. విచ్చేసి ముందు ముందు ఇక్కడ ఆడిషన్స్ ఏర్పాటు చేసి సో ఏలూరు జిల్లాలో యువతలో దాగి ఉన్నటువంటి టాలెంట్ను బయటికి తీసి వాళ్ళకి అవకాశాలు కల్పించి మున్ముందు వాళ్ళకి అవకాశాలు మంచిగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడి నుంచి మనకు ఎస్వి రంగారావు గారు, అలాగే సిల్క్ స్మిత గారు కూడా వెళ్ళడం జరిగింది. సో అటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వెళ్ళి ఎక్కడో వాళ్ళ గురించి తరతరాలు చెప్పుకున్నా కూడా తనివి తీరని విధంగా వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ చేశారు. కాబట్టి అదేవిధంగా ఎంపీ గారు ఏలూరు పట్టణాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ఆయన నిరంతరము కష్టపడుతున్నారు. ఆ కోవలోనే మన మరి నిర్మాత గారికి, డైరెక్టర్ గారికి నేను తెలియజేయడం ఏమనగా, మీరు ఈ ఏలూరు జిల్లాలో ఉండే యువతకు మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించి సినిమా పరిశ్రమలో మంచిగా రాణించే విధంగా మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము.
మరి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒక మెగాస్టార్ కొణిదెల శివశంకర వరప్రసాద్, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవిగా పిలువబడుతున్న వ్యక్తి ఈ పశ్చిమ గోదావరి జిల్లా నుంచే సినీ ప్రస్థానం ప్రారంభించి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కారు. అలాగే కృష్ణంరాజు గారు, మరి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, అల్లు అరవింద్, అల్లు అర్జున్ వీళ్ళంతా కూడా ఇక్కడి నుంచే వెళ్ళి ఈరోజు ప్రపంచం.